ప్రేక్షకులందరికీ నమస్కారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గారి నెంబర్ ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ ట్రిపుల్ టూ ఫైవ్ సెవెన్ నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి భేదాలు అపార్థాలు దూరమై మనసుకు శాంతి కలిగే సూచనలు ఉన్నాయి గతంలో వచ్చిన సమస్యలు నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమల్లోకి తెస్తే మంచి ఫలితాలు వస్తాయి అయితే మాటల విషయంలో సంయమనం చాలా అవసరం ఆర్థికంగా అవసరాలకి సరిపడా ఆదాయం ఉన్న అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి కుటుంబంలో పెద్దల సలహా తీసుకుంటే సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి ఆరోగ్యపరంగా అలసట కనిపించవచ్చు కాబట్టి విశ్రాంతి ఆహారంపై శ్రద్ధ పెట్టాలి మొత్తంగా ఓర్పు వివేకంతో ముందుకు వెళ్తే ఈరోజు కుంభరాశి వారికి అనుకూలంగా మారుతుంది ఇక కుంభరాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ధర్మశాస్త్ర భుజంగ స్తోత్రం పారాయణం చేస్తే ఈరోజంతా శుభప్రదంగా ఉంటుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు